ఓం శ్రీ గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో భాగంగా ఒక విషయం ఈరోజు మీకు మనవి చేస్తాను. అదేంటంటే, మనం పురాణాల్లో వాటిల్లో ఈ భాగవతంలో అక్కడ కూడానండి, మరి అమ్మవారు లక్ష్మీదేవి ఎప్పుడు పుట్టింది అంటేనండి, మరి సముద్ర మథనం కదండి. దేవతలు దానవులు కూడా మదన పర్వతాన్ని తెచ్చి అక్కడ వేసి అంతా వాళ్ళు అమృతం కోసం సముద్రాన్ని మధించినప్పుడు అమృతానికి ముందేమో విషం పుట్టిందని, ఆ విషం పుడితేనేమో దాన్ని పాపం పరమేశ్వరుడు గొంతులో పెట్టుకున్నాడని, అది ఆ తర్వాత ఇంకా మళ్ళీ మధిస్తే అక్కడి నుంచి ఐరావతము, ఏదేంటి తర్వాతనేమో ధన్వంతరి, ఇవన్నీ కూడా రకరకాల దేవతలు, ఉచ్చైశ్వరం గుర్రం అండి, మంచి అందమైన గుర్రం, ఇవన్నీ ఇవన్నీ ఇంద్రుడు తీసేసుకున్నట్ట. తీసుకున్న తర్వాత లక్ష్మీదేవి జన్మించింది అని చెబుతారు. చేస్తే అప్పుడు లక్ష్మీదేవిని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకున్నాడు అని మనకు ఒక కథనం మన పురాణాల్లో ఉందండి. అయితే ఇప్పుడు మీకు సందేహం ఏం రావచ్చు అంటే, అయ్యా సముద్ర మథనంలో మరి లక్ష్మీదేవి పుడితే సముద్ర మథనానికి ముందు లక్ష్మీదేవి లేదా, ఏమైంది అనేటువంటి అనుమానం కొంచెం ఆలోచించిన వాళ్ళకి కలిగే అవకాశం ఉంది. మరి అంతకుముందు శ్రీ మహావిష్ణువు మొదటి నుంచి ఉన్నాడు కదండి, సృష్టి దగ్గర నుంచి ఉన్నారు త్రిమూర్తులు, త్రిమూర్తుల భార్యలు ఉన్నారు. మరి ఈ లక్ష్మీదేవి మళ్ళీ ఇంకో రెండో లక్ష్మీదేవి ఏంటి, ఏదో నాటకంలో ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు లాగా అంటే, దీనికి కూడా పురాణాల్లోనే మనకు సమాధానం ఉన్నది. ఏమిటంటే అది అంతకుముందు లక్ష్మీదేవి ఉందండి. సృష్టి ప్రారంభంలోనే దేవి భాగవతం ప్రకారం వీళ్ళ ముగ్గురు త్రిమూర్తులు అమ్మవారి దర్శనానికి మణిద్వీపానికి వెళ్ళినప్పుడు ఆమె తన యొక్క రూపంలోంచే ఆ లలితా త్రిపుర సుందరి తన యొక్క రూపంలోంచి సరస్వతిని, లక్ష్మిని, అమ్మవారిని, గౌరీదేవిని వీళ్ళ ముగ్గురిని సృష్టించి, ఇదిగో బ్రహ్మ నీవు సహా నీకు సహాయంగా ఈ ఈవిడతో సృష్టి చేయి సరస్వతి, ఈవిడ లక్ష్మీదేవి అని చెప్పి వీళ్ళ ముగ్గురు గొప్ప చెప్పిందండి. తన రూపాలే, అదేదో అత్త కోడలు ఇవన్నీ మన వరసలు కథలు ఉండి లక్ష్మి, సరస్వతి, ఇదేంటి కాళీ, వీళ్ళు ముగ్గురు ఒకటే. వీళ్ళ ముగ్గురు యొక్క రూపమే లలితా సహస్రనామం లలితాదేవి, భేదం లేదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇట్లా లక్ష్మీదేవి ఉన్నప్పుడు ఏం జరిగిందనమాట, ఒక పర్యాయము దుర్వాసుడు పరమేశ్వరుడిని చేసి అది ఒక దండ ఇస్తే అక్కడికి వెళ్ళి ఆ దండ దేవేంద్రుడికి ఇచ్చాటండి. దాంట్లో కనపడితే ఆ దేవేంద్రుడు ఏం చేశాటంటే దాన్ని ఐరావతం మీద పెట్టాటండి. ఆ ఐరావతం దానికి తెలియక తొండంతో తీసి నేలకేసి కొట్టింది. కొట్టేటప్పటికి లక్ష్మీదేవి కోపం వచ్చిందండి.
ఎందుకనంటే దండ, పూలు, పళ్ళు, పసుపు ఇవన్నీ లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపాలండి. పూలతో ఉన్న దండని ఏనుగు నేలకేసి కొట్టేటప్పటికి దాన్ని దానికి నిర్లక్ష్యం కారణం ఎవరంటే ఈ దేవేంద్రుడు. అందువల్ల లక్ష్మీదేవి కోపం వచ్చి నీ సంపద నశించుగాక అన్నది. అనేటప్పటికి వెంటనే ఏమైంది, దేవేంద్రుడు రాక్షసుల చేత ఓడిపోయి అడవుల పాలై వెళ్ళిపోయినాడు. ఈ లక్ష్మీదేవి ఏం చేసిందంటే, అదే మరి సంపద పోయింది అంటే ఆవిడ లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వైకుంఠం నుంచి. వెళ్ళిపోయి ఆవిడ ఎక్కడికి వెళ్ళిందంటే తన పుట్టింటికి వెళ్ళింది. పుట్టిల్లు అంటే ఏది? పాల సముద్రం. అంటే కొంతకాలము లక్ష్మీదేవి వెకేట్ చేసేసి భర్తను వదిలే, ఈ చాలాసార్లు జరిగిందండి ఈ విష్ణువుకి. ఒకసారి భృగు మహర్షి కోపం వస్తే అప్పుడు వదిలేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాతనేమో అప్పుడే మళ్ళీ వెంకటేశ్వర స్వామి చేయటం, మళ్ళీ అలివేలుమంగ, మళ్ళీ ఎక్కడో లక్ష్మి ఆవిడ వేరే చోట తపస్సు చేయటం, ఈ కథ అంతా ఇది రెండోసారి. ఇక్కడ ఏం జరిగింది, ఎప్పుడైతే ఈవిడ పాలసముద్రం దగ్గరికి వెళ్ళిపోయింది అంటే అంతకుముందు లక్ష్మీదేవి ఉన్నది, దుర్వాసుడి యొక్క శాపం వల్ల ఇంద్రుడు సంపద పోయినప్పుడు ఆ సంపద పోయింది అంటే లక్ష్మీదేవి మాయమైపోయింది అక్కడి నుంచి. ఆ మాయమైపోయిన లక్ష్మి కొంతకాలం తన పుట్టింట్లో తన పాల సముద్రంలో ఉండి సముద్ర మథనం చేసినప్పుడు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ, అందుకనే ఆవిడని ఎవరు వరించలేదండి, మళ్ళీ శ్రీ మహావిష్ణువునే వరించింది అనేది మన పురాణాల్లో దీనికి సమాధానము. స్వస్తి.